మళ్ళా కట్ చేయి.
రైట్.
నారాయణఖేడ్ నియోజకవర్గం కంగ్టి మండలానికి సంబంధించి రిపోర్టర్లందరూ కూడా లోకి రావద్దని చెప్పేసి అక్కడ పోస్టర్ అంటేసిన ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆయన పైన వెంటనే ఆర్డీఓ గారు కూడా విచారణ చేపట్టాలి. స్వేచ్ఛ అంటే ఈ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, ఎవరు కష్టాల్లో ఉన్నా, ఎవరిని ఏమున్నా ఈ రిపోర్టర్లు బయటకు తీసే పరిస్థితి ఉంది. అంటే ముఖ్యంగా రిపోర్టర్ లేకపోతే వ్యవస్థ అనేది రద్దయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి ఆఫీస్ అవినీతి ఆఫీసర్ కూడా విచ్చలవిడిగా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయినా రాత్రి వేళల్లో రిజిస్టర్లు ఇట్లా రిజిస్ట్రేషన్లు ఇట్లాంటివి చేయడం వల్ల కూడా ఇలాంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. వెంటనే దానికి సంబంధించిన ఆ ఎంఆర్ఓని, కంగ్టి మండల తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.